స్వాగతం. రాష్ట్ర దిక్సూచి, ముస్లిం మైనార్టీల భవిష్యత్తు, ఆరు కోట్ల ఆంధ్రుల ఆశాజ్యోతి.
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది,
పెద్దలు, రాష్ట్ర భవిష్యత్తు నారా chandrababu naidu గారు మన రాష్ట్ర మదనపల్లికి వచ్చారు.
ప్రతి మనసు నువ్వే గెలవాలంటూ
మదనపల్లి ప్రజలు, పెద్దలు chandrababu naidu గారు సార్ గారికి స్వాగతం పలకాలని చెప్పి సవినయంగా కోరుతున్నాను. సార్, మోస్ట్ welcome. మదనపల్లికి మీరు వచ్చారు, చాలా శుభదాయకం. మీరే మా భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తు, ఆరు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల భవిష్యత్తు, మీరే సర్వస్వం. ఈ రాష్ట్రానికి మీరే కాపాడాలి.
ఉండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
ఇప్పుడు మన రాష్ట్ర భవిష్యత్తు పెద్దలు
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపా సత్యం నిత్యం సఫలం.
మన
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
జగన్మోహన్ రాజు గారు is
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
మన అన్నమయ్య జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ రాజు గారు మాట్లాడతారు.
ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని తొలగిద్దామా అని చెప్పి బీసీలు, ఎస్సీ, ఎస్టీ, యువకులు, మహిళలందరూ ఎదురు చూస్తున్నటువంటి మన నాయకుడు నారా chandrababu naidu గారు ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ నమ్మారు. అధోగతి పాలైనటువంటి నాశనమైనటువంటి రాష్ట్రాన్ని చక్కదిద్దగలిగినటువంటి ఏకైక నాయకుడు ఎవరు? ఎవరు? మన ప్రియతమ నాయకుడు నారా chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసుకున్నామని చెప్పి ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తున్నాయన్నటువంటి తరుణంలో ఇవాళ మన ముందుకి నారా chandrababu naidu గారు వచ్చారు. వారిని వారి మీటింగ్ను విని వారిని ఆశీర్వదించడానికి ఇక్కడ ఎన్నికల సమయంలో అన్నమయ్య జిల్లా రాజంపేట పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ అభ్యర్థుల్ని పార్లమెంటును గెలుచుకొని బాబు గారి గిఫ్ట్ ఇవ్వడానికి మదనపల్లి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ మీకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
పెద్దలు కాబోయే పీలేరు ఎమ్మెల్యే అన్న కిషోర్ కుమార్ రెడ్డి అన్న గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారము. మనమంతా.